నేను BRS ఎమ్మెల్యేనే, నియోజకవర్గ అభివృద్ధి కోసమే సీఎంను కలిసా. నేను కప్పుకున్నది Congress పార్టీ కండువా కాదు, జాతీయ జెండాలోని 3 రంగులతో కూడిన కండువా. ఇక వీళ్ళు ఇప్పటికీ BRS ఎమ్మెల్యేలుగా సభల్లో కొనసాగుతున్న నియోజకవర్గ అభివృద్ధి కోసమే ప్రతిపక్ష ఎమ్మెల్యేలు సీఎంను కలిసినట్టుగా ఆ ఎమ్మెల్యేలు చెప్తున్నారు. మనది మంగళవారం, మంది సోమవారం అన్నట్టున్నది KTR చేస్తున్న కథ. మీరు చేస్తున్నప్పుడు సంసారం, వేరేటోళ్ళు చేస్తే వ్యభిచారం అన్నట్టే చేస్తున్నాడు. ఈయన ఇటు స్పీకర్ దగ్గరికి, హైకోర్టు, సుప్రీంకోర్టు దాకా తిరుగుతున్నారు. ఆ రోజు రెండవసారి KCR ముఖ్యమంత్రిగా అయిన తర్వాత Congress పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కట్టకట్టుకొని తీసుకుపోయి మీ పార్టీలో చేర్చుకున్నప్పుడు ఆయాల ఎందుకు ఈ శుద్ధపూస ముచ్చట్లు బయటికి రాలేదు? మీరు చేస్తే సంసారం, వేరేటోళ్ళు చేస్తే వ్యభిచారమా అని అడుగుతున్నారు Telangana జనం. మరి వాళ్ళకి చెప్పుర్రి సమాధానం. అదేవిధంగా ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి భట్టి విక్రమార్కను ఆ పదవి తీసేయాలని చెప్పేసి, దళితుడు ప్రతిపక్ష నేతగా ఉంటే నేను ఆ సభలో ఎట్లా ఉండాలని చెప్పేసి మీరు అనుకొని Congress పార్టీని పూర్తిగా విలీనం దిశగా మీరు చేసినటువంటి ప్రయత్నం ఇంకా Telangana జనం ఏం మర్చిపోలే. మీరు ఏదో మొగుడిని కొట్టి రోడ్డు మీద పోయి మొత్తుకున్నట్టే ఉన్నది కథ, మీరు చేస్తున్న కథ. ఇక ఇదే ద్వంద్వ నీతి. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై స్పీకర్ను ఎందుకు ప్రశ్నించడం లేదు? Congress పై టీబీజేపీ చీఫ్ రామచంద్రరావు విమర్శలు. ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేలపై స్పీకర్ను ఎందుకు ప్రశ్నించడం లేదట. మరి ఆ రోజు మీరెందుకు ప్రశ్నించలేదు? ఇదే నీతి మహారాష్ట్రలో ఏక్నాథ్ షిండే విషయంలో ఎందుకు ప్రశ్నించలేదు మీరు? మధ్యప్రదేశ్లో జ్యోతిరాదిత్య సింధియా విషయంలో మీరెందుకు ప్రశ్నించలేదు?